పద పద ఈ అంబరం మార్చుదా, వెతికే కొత్త రాగం కొత్త దారిలోన పోదా.
కొత్త ఇండియాలో కొత్త ఆశయం తెరుచుకుంటుంది, కొత్త ఆకాశం. కొత్త ఇండియా యొక్క సొంత కూల్ డ్రింక్.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలం పసుపుగల్లు గ్రామంలో దర్శి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి మహిళలు ఘన స్వాగతం పలికారు. తదుపరి గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, సూపర్ సిక్స్ పథకాలు తప్పకుండా అమలు చేస్తామని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అర్హత కలిగిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తానని తెలిపారు. కూటమి అభ్యర్థిగా తాను దర్శి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నానని, మీ చెల్లిగా, మీ అక్కగా, మీ ఆడబిడ్డగా నన్ను ఆదరించి నాతో పాటు ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రారంభించాలి, ప్రచారం ప్రారంభించాలండి. ముందు పక్క. ప్రచారం అనుకున్న వాళ్ళంతా ప్రచారం ముందుకు వచ్చి ర్యాలీలో పాల్గొనండి. ప్రచారం అనుకున్న వాళ్ళంతా ప్రచారం ముందుకు రావాలి.
కన్న తల్లి
ప్రచారం ముందుకు రండి. ప్రచారం అనుకున్న వాళ్ళంతా.
మన పల్లెకు పసుపు పచ్చ లక్ష్మీగా ధీమా. చంద్రబాబు మేనిఫెస్టోలో చేసిన ప్రతి భాష తీర్చగలిగే గొట్టిపాటి.